జై శ్రీరామ్. ఆధ్యాత్మిక ప్రగతిలో నడిచే సోదర సోదరీమణులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి సంచికలో అష్టావక్రులు జనక మహారాజుకి అహంకారం ఉన్నంతసేపు కూడా రెండు రకాల భావాలతో, అంటే ఏది చేసినా, ఏది చూసినా, ఏది అనుభవించినా కూడా నేను, నాది అనేటువంటి భావాలతో సతమతమవుతూ దానిని ఆత్మకి ఆపాదించుకుంటూ మదన పడుతున్నావే కానీ ఇవన్నీ మనోధర్మాలు మాత్రమే, ఆత్మకి అంటవు. కేవలం ఆత్మ సాక్షిభూతమైనది అంటూ చెబుతూనే ఏకో ద్రష్టాసి సర్వస్య ముక్తప్రాయోసి సర్వదా అయమేవ హితే బంధో ద్రష్టారం పశ్య సీతరం. Astavakrageetaలో 7వ శ్లోకం. దీని ద్వారా అష్టావక్రులు ఏం చెప్తున్నారో విందాం. ఓ జనక మహారాజా, సర్వాన్ని చూసే ఏకైక సాక్షివి నీవే. సర్వాన్ని నీవు ఎప్పుడైతే చూడగలుగుతున్నావో సర్వదా నీవు స్వతంత్రుడవే అని గుర్తుపెట్టుకో. ఆ విషయాన్ని మరచి బాహ్యేంద్రియాలు ఏ అనుభవాన్ని పొందుతున్నాయో ఆ అనుభవాన్ని పొందుతూ బంధానికి కారణమవుతూ నిన్ను నీవే బంధించుకుంటున్నావు. అవన్నీ ఆత్మకి ఆపాదించుకుంటున్నావు. ఆ కారణంగా నీవు బంధానికి కారణమవుతున్నావు. నిజానికి నీవు ఏ బంధానికి బద్ధుడవు కావు. మహర్షి, నాకు మనసుకి సరిగా హత్తుకోవటం లేదు ఆ భావము అని అడగగానే అష్టావక్రులు ఈ విధంగా చెప్తున్నారు. ఓ జనక మహారాజా, సూర్య భగవాను నుండి అంటే సూర్యరశ్మి నుండి వెలుగు కిరణాలు ఏ విధంగా వచ్చి ఈ సృష్టి అంతా కూడా వెలిగింపబడుతూ ప్రకాశింపబడుతూ ఉన్నదో, అదేవిధంగా నీలోని ఆత్మజ్యోతి ద్వారా వచ్చే ప్రకాశం ద్వారానే ఈ జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి అన్నీ కూడా పనిచేస్తున్నాయి. అంతేగాని ప్రకాశమే లేని నాడు ఏ ఇంద్రియాలు పనిచేయవు. ప్రకాశిస్తున్న సూర్యరశ్మికి ఏది ఎలా అంటదో అదేవిధంగా నీ ఆత్మజ్యోతికి ఏ భావాలు బాహ్యంగా అనుభవిస్తున్నటువంటి ఏ సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, భావాలు కూడా అంటవు. అంటే సూర్యరశ్మి ఏ విధంగా సాక్షిగా ఉన్నదో నీ మనస్సులో అంటే నీ ఆత్మ కూడా సాక్షిగా ఉన్నది. కేవలము ఈ ఉపకరణాల ద్వారా బాహ్య ప్రపంచాన్ని చూస్తూ ఉన్నది.
మానసిక ఇష్టాయిష్టాలని, బుద్ధిలోని ఆలోచనలన్నీ గమనిస్తూ ఉన్నది. అయితే మహారాజా, నీలో ఏ విధమైన చైతన్యము ప్రకాశిస్తూ నీ ఇంద్రియాలన్నీ కూడా ప్రకాశింపజేస్తూ ఉన్నదో అదేవిధంగా ప్రతి జీవిలో కూడా ఆత్మ చైతన్యము ప్రకాశవంతమై వారి వారి బాహ్యేంద్రియాలని చైతన్యవంతము చేస్తూ ఉన్నది. అంటే నీలో ఉన్న జ్యోతి ప్రకాశము నీ ఎదుటివారిలో ఉన్న జ్యోతి ప్రకాశము ఒక్కటే. అదే చైతన్యం అందరిలో కూడా ప్రాణమై ప్రకాశవంతమై జీవాన్ని ఇస్తూ ఉంది. అందరిలోనూ సాక్షిగా ఉంటూ అందరి మన శరీరాల ద్వారా అన్నిటినీ తెలుసుకుంటూ సర్వసాక్షిగా ఏకంగా ఉంటుంది. ఆ చైతన్యమే నీవు, ఆ చైతన్యమే ప్రతి జీవిలోనూ ఉన్నది. అంటే తత్వమసి, అది నీవై ఉన్నావు. లో ఉన్నది అదే, అదే వారిలో కూడా ఉన్నది. ఈ విధంగా ఈ జ్ఞానాన్ని నీవు ఎప్పుడైతే పొందగలుగుతావో నీవు ముక్తుడివే కదా. ఏ భావమో కూడా నీ మనసుని మోహరించి అందించకుండా ఉన్నంతకాలము కూడా నీవు ముక్తుడివే కదా. అయితే నేను బాధపడుతున్నాను కదా అని భ్రమ నీకు కలగవచ్చు. నిజానికి అది భ్రమే. నీవు చైతన్యాన్ని అన్న భావాన్ని వదిలేసి సాక్షిగా చూసే చైతన్యమే నీవనే సత్యాన్ని విస్మరించి ఈ ప్రకాశంలో పనిచేస్తున్నట్టున్న మనస్సు, బుద్ధి, అహంకారం, శరీరాలు నీవు అంటే ఆ భ్రమలో పడిపోతున్నావు. బాధలన్నీ నీవుగా భావిస్తున్నావు. ఒక విధమైనటువంటి భయంకరమైన భ్రమలో ఉన్నావు. ఆ భ్రమ ఉన్మాద స్థితికి తీసుకువెళ్ళి అన్ని బంధాలకి నీవు కారణమవుతున్నావు. బంధాలు నిన్ను అంటిపెట్టుకుని ఉండటం వల్ల నేను బంధానికి కారణమవుతున్నావు. క్షణమాత్రమైనా నీవు నీలో జరుగుతున్నటువంటి విషయాన్ని గమనించిన తక్షణమే నీవు అన్నిటి నుంచి బంధ విముక్తుడివై సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతావు. ఆత్మ ఎప్పుడు సచ్చిదానంద స్వరూపము. సత్ అంటే ఉనికి, చిత్ అంటే ఉన్నదానిని తెలుసుకోవటం. ఈ బాహ్య శరీరంలోని ప్రతి చైతన్యానికి కారణము ఆత్మే, సచ్చిదానంద స్వరూపము అన్న విషయాన్ని నీవు గ్రహించటము. అది ఎప్పుడు కూడా ఏకం అద్వితీయం, ఎప్పుడు ఒక్కటే, రెండవది లేదు. ఓ మహారాజా, నీ ఎదురుకుండా జలము ఎన్నో కణాలతో కనబడవచ్చు, కానీ జలమంతా ఒకటే కదా. వినీల ఆకాశం కనిపించవచ్చు, ఆకాశంలో నీలం ఉందా? లేదు కదా. అదేవిధంగా నీ మనస్సు మనోబుద్ధులలో ఎన్ని భావాలు, ఎన్ని కోరికలు, ఎన్ని రాని అన్నిటినీ సాక్షిగా చూస్తూ ఉన్నటువంటిది ఒక్క ఆత్మే, సర్వసాక్షి. దానికి ఏది అంటదు. ఈ విషయాన్ని కైవల్యోపనిషత్తు కూడా ఎంత బాగా చెప్తుందో ఒక్కసారి విను. అపాణిపాదోహమచింత్య శక్తి పశ్యామ్య చక్షు సశృణోమ్యకర్ణః అహం విజానామి వివ్యక్తరూపో న చాస్తి వేత్త మమ చిత్ సదాహం. దీని అర్థం, నాకు ఏ అవయవాలు లేవు, నా శక్తి అనంతం. కళ్ళు చేతులు ఏ అవయవాలు లేకపోయినా కూడా నేను అన్నీ కూడా గ్రహిస్తూ ఉంటాను. నాకు సర్వము తెలుసు, నేను సర్వత్రా వ్యాపించి ఉంటాను. నేను శుద్ధ నిత్య శుద్ధ జ్ఞానజ్యోతిని, జ్ఞానానంద స్వరూపమే నేను అంటూ చాలా స్పష్టంగా చెబుతుంది. ఇలా చెబుతూనే 8వ శ్లోకం, అహం కర్తేత్యహం మాన మహాకృష్ణాహిదంసితః నాహం కర్తేతి విశ్వాసామృతం పీత్వా సుఖీ భవ. ఓ జనక మహారాజా, నేనే కర్తను, ఈ జరుగుతున్నటువంటి ప్రతి కార్యానికి నేనే కర్తను, నేనే కర్మను, నేనే చేస్తున్నాను అనేటువంటి మహాభయంకరమైన భ్రమలో ఉన్నావు. భయంకరమైన భ్రమ అనే కృష్ణ సర్పం చేత కరవబడి ఉంటున్నావు. కాబట్టి నీవు నా మాట విని ఈ అమృతాన్ని త్రాగి సుఖంగా ఉండు. నేను సాక్షిని మాత్రమే. జరిగే ఏ ఒక్క విషయానికి కూడా నా కారణంగా జరగట్లేదు, నేను కర్తని కాను. అనుభవించే ఫలాలకి కూడా నేను కర్మని కాను. నేను ఏదీ చేయటం లేదు, అనుభవించట్లేదు, సాక్షిభూతంగా మాత్రమే ఉన్నాను అనే భావన నీ మనసులో రూఢీగా ఉంచుకో. అప్పుడు
నిమిత్త మాత్రుడవై అన్ని కార్యాలని సమంగా చేయగలుగుతావు.
ఇలా నీవు భావించినంత కాలము కూడా విషయభోగాల వైపు ఆకర్షింపబడుతూనే ఉంటావు. అవి క్షణం మాత్రమే, బాహ్యమైన ఇంద్రియాలకి మాత్రమే అనుభవమైనవి, అనుభవభోక్తమైనవి. అవి ఆత్మకి అంటవు. పరిశుద్ధాంతఃకరణుడవై ఉండాలి అన్న ఆలోచన తెచ్చుకున్నప్పుడు నీవు దేనికి బందీవు కావు. ఎప్పుడైతే నీవు అలా ఉన్నావో ఈ ఒక్క స్వరాజ్ రాజ్యాన్నే కాదు, యావత్ సృష్టి కూడా నీకు అంటది, నిన్ను కదల్చలేదు. ఎంతో జ్ఞానవంతుడివైన నీవే నిష్కర్షగా ఏది సత్యం, ఏది నిజం, ఏది భ్రమ అన్న జ్ఞానాన్ని పొందకపోతే ఆధ్యాత్మిక అభివృద్ధి ఎలా జరుగుతుంది? ఈ విష ప్రభావం నుండి బయటపడడానికి మార్గం ఏదైనా ఉందా అని మళ్ళీ జనక మహారాజు అడగటంతో, ఇంద్రియ మనోబుద్ధులను నీవుగా భ్రమపడటం కారణంగానే ఇలాంటి విష పరిణామానికి నీవు గురి అవుతున్నావు. ఓ మహారాజా, ఒక్కసారి శాంతంగా ఆలోచించు. ఈ ఇంద్రియాలు మనోబుద్ధులు నీవే? ఈ ఆత్మ జ్యోతి ప్రకాశమానమై వెలగనప్పుడు ఇంద్రియాలు మనోబుద్ధులు పనిచేస్తున్నాయా? ఆత్మ చైతన్యము ప్రభావం వాటి మీద లేనప్పుడు కూడా నీ శరీరంలో బాహ్యంగా ఇంద్రియాలన్నీ ఉంటున్నాయి కదా, అవి అప్పుడు ఎందుకు పని చేయటం లేదు అంటే ఆత్మ చైతన్యం వల్లగానే ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయి. కాబట్టి ఆత్మ వేరు, ఇంద్రియాలు వేరు, వాటి ప్రభావం వేరు. నేను కేవలము సాక్షిగా ఉన్నాను అన్న జ్ఞానాన్ని నీవు ఎప్పుడైతే పెంపొందించుకోగలుగుతావో అప్పుడు నీవు ముక్తుడవే. నీవు ఏ కార్యం చెయ్యి, ఎక్కడికి వెళ్ళు, ఇవేవి నేను కాదు, ఇది ఏది నాకు సంబంధం లేదు అన్న భావాన్ని పదే పదే నీ మనసుకు చెప్పుకో. నుండి విడివడి దూరంగా నిమిత్త మాత్రమే ఉంటావు. అహంకారం అనబడే విషయానికి విరుగుడు ప్రతి క్షణము కూడా ఈ భావాన్ని గుర్తు చేసుకుంటూ నేను కేవలం సాక్షి మాత్రుడనే అని గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే నీవు ఈ విధంగా చేశావో నీవు విముక్తుడవే అంటూ అష్టావక్రులు చెప్పారు. ఇప్పటికి స్వస్తి. వచ్చే సంచికలో మరికొన్ని విశేషాలు విందాం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.